శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురు భరద్వాజ మహారాజ్ కీ జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఈ గోల్డ్ గోల్డ్ అంతా
శ్రీ సాయినాథుని యొక్క అనుగ్రహము పోతే శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ఆశీస్సులు
గోల్డ్ అయితే తొంభై ఎనభై ఐదు రూపాయలు అది బాగా చేసింది.
ఈ నెల్లూరు దత్తసాయి మందిరంలో
ఆ రోజు మైనస్
మనందరి చేత సత్సంగం నిర్వహింపజేస్తున్నాయి.
ఎనభై రూపాయలు. ఇంకా తక్కువ అంటే ఇంకా చీప్ మోడల్ తీసుకున్నాను.
గత సత్సంగంలో సాయి సన్నిధి గ్రంథంలోని
ఎందుకు అది అనవసరం?
అబ్దుల్
అటు అది గుళ్ళకి పోతే కానీ మీ హోమాలకు చేయిస్తే అనవసరం.
అబ్దుల్ అనేటటువంటి
ఆయన వస్తే ఆయన ఒకరికి గిరానికి వస్తే చెబుతాడు. ఇది జాకెట్ ముట్టించేది వేరు సబ్జెక్టు. వచ్చే వాళ్ళకి కడతాను ఐదు
సాయి భక్తుడి గురించి మనం కొంతమేర ప్రస్తావన చేసుకున్నాం.
ఇప్పుడు నువ్వు పిలిచేది ఏడు వరకు పిలుస్తానంటే నీ నీ వాడు వాడా వాడు ఏమన్నా అనుకుంటాడు, ఏంద్ర ఇలా మేము చేసి మన పని అనుకుంటాడు.
సాయినాథుడు ఆయన చదివినటువంటి ఖురాన్లోని వాక్యాలని
అదే అది మరీ ఓవర్గా ఉంటుంది.
కేవలం చదివే చాలదు, మననం చేయాలని చెప్పారని,
ఇది జాకెట్ ముట్టించేది అది గౌరవం, అది వేరే.
ధ్యానం ఉంచాలని చెప్పారని, నేనెవరు అని విచారించమని చెప్పారని మనం గత సత్సంగంలో ప్రస్తావన చేసుకున్నాం.
రమ్మంటే తెస్తాను నేనే కావాలంటే. అవి చేస్తే అది రేంజ్ అది చేస్తే ఇది పట్టుకోలేదు.
సాయినాథుడు రమణ భగవాన్ లాగా ఒక ముస్లిం భక్తుడికి ఒక ముస్లిం భక్తుడికి నేనెవరు అనేటువంటి విచారణ చేయమని చెప్పాడే అని అనుకున్నాం మనం.
ఇరవై ఇప్పించిన
కానీ మనము
ఇరవై కావాలా?
మహాత్ముల యొక్క
ఆయన ఒక్కడికే సరిపోతుంది, మిగతా అందరికి
జీవితాలని పరిశీలిస్తే
ఆయన కండవ వేసి శాలువా ఏమీ లేకుండా కండవ వేసి కండవ వేసి మిగతా వాళ్ళకంతా అనవసరం.
వారు కుల మతాలకు అతీతమైనటువంటి స్థితిలో ఉంటారు.
ఎవరు మీ ఇంటి నుంచి రూపాయలా?
ఎవరి సంస్కారాలకు అనుగుణంగా, ఎవరి మత సంప్రదాయాలకు అనుగుణంగా వాళ్ళని ఆధ్యాత్మికంగా పైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు.
బయట ఉన్నా
అయితే అబ్దుల్కి ఒక రమణ భగవాన్ లాగా సాయినాథుడు నేనెవరు అని విచారణ చేయమని చెప్పారే అని అనుకున్నాం మనం.
సాయినాథుడే కాదు, రమణ భగవాను కూడా ఆయన దగ్గరకు వచ్చిన ఒక ముస్లిం భక్తుడికి ఆయన నేనెవరో విచారం చేయమని చెప్పాడు. ఆయన ఏదో ఆధ్యాత్మిక పరమ పరమైనటువంటి కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు వాటికి సమాధానంగా ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వచ్చాయని అడిగాడు ఆయన. ఆ నేను ఎవరో విచారించు అన్నాడు. అంటే సాయినాథుడు చెప్పినా, రమణ భగవాన్ చెప్పినా, ఎవరు చెప్పినా ఆ ఆధ్యాత్మిక బోధ మాత్రం మనకు భిన్నంగా అనిపించవచ్చేమో కానీ ఆ చైతన్య స్థితిని అందుకోవడానికి వారు చెప్పేది ఏదైనా ఒకటే. ఈ అబ్దుల్ ఇంకా కొన్ని విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడంటే, నేను ఆ గ్రామంలో ఉండే వీధుల్ని చిమ్మి వాటిపైన ఉన్నటువంటి ఆ మలం కూడా తీసేస్తుండేవాడిని. అందువల్ల బాబా నన్ను గురించి అప్పుడప్పుడు మా పాకివాడు అని పిలుస్తూ ఉండేవారు నన్ను అని చెప్పారు. నేను నీరు తేవడం వంటి ఇతర సేవలు కూడా చేస్తుండేవాడిని. రాధాకృష్ణ ఆయి ఇక్కడికి వచ్చి, అంటే షిరిడీకి వచ్చి ఉండడం ఆరంభించిన తర్వాత ఆ మొదటి సంవత్సరంలో కొంచెం ఆ వీధిలో వీధి ఊడడంలో కూడా ఆమె కొంత సహకరించేది, ఆమె చేసేది. అయినప్పటికీ కూడా ఆ పని కొంత చేయవలసి వచ్చేది నేను కూడా అని చెప్పాడు అబ్దుల్. చూడండి, మన హృదయం అనేటువంటి షిరిడి గ్రామాన్ని మనం ఏ విధంగా మాలిన్యం చేసేసుకొని ఉన్నామో దాన్ని అంతా కూడా ఒక రాధాకృష్ణ ఆయిలాగా, ఒక అబ్దుల్లాగా మనం ఆ పాకీ పని ప్రతిరోజు చేస్తుండాల్సిందే. ఆ విధంగా చేసినప్పుడే ఆయన దీనికి ముందు పేరాలో చెప్పినటువంటి నేనెవరు అని విచారణ చేయమన్నారే, ఆ విచారణ సాగడానికి కానీ, ఆ నేనెవరు అనేటువంటిది నాకు అనుభవానికి రావాలన్నా కానీ, అసలు ముందు అవగాహన కావాలన్నా కానీ ముందు చిత్తశుద్ధి అనేది అవసరం. ఆ చిత్తశుద్ధి కలగాలంటే మనం కూడా ప్రతిరోజు పాకీ పని చేస్తూ ఉండాల్సిందే. ఏమిటి ఆ పాకీ పని?
మళ్ళీ
మన హృదయం షిరిడి అనుకుంటే ఆ మన హృదయంలో ప్రతిష్ఠించబడినటువంటి ఆ ఆత్మ సాయినాథుడు అనుకుంటే, ఆ ఆత్మని చేరుకోవడానికి మనం మన హృదయ మాలిన్యాన్ని ప్రతిరోజు కూడా మనము పాకి పని చేస్తూ ఉండాల్సిందే. అంటే ఏమిటి? శుభ్రం చేసుకుంటూ ఉండాల్సిందే.
ఉమ్.
ఈరోజు శుభ్రం చేసాం కదా, రేపు ఎందుకు చేయడం అని అనిపిస్తుంది.
కాదు సార్, హృదయం శుద్ధి శుభ్రం చేయడం.
హృదయం షిరిడి,
ఉమ్.
ఆ హృదయంలో ఉండేవాడు సాయినాథుడు.
ఉమ్.
ఇప్పుడు ఈ హృదయంలో ఉండే వీధుల్ని చిమ్ముకుంటే శుభ్రంగా మనం ఆ లోపల సాయినాథుని చేరుకుంటాం. ఆ విధంగా ఈ అబ్దుల్లా రోజు అక్కడ వీధులు అంటే మనం భౌతికంగా అంటే మీరు సమన్వయం చేసుకోండి, అక్కడ ఆ షిరిడి వీధుల్ని ఆయన శుభ్రం చేసేవాడు. అంటే ఏమిటి?
సార్, నీవు నీవు చూసే చిన్న డౌట్ సార్, నీవు చూసేదంతా నేను అంటే ఏం సార్?
తన అంతరంగాన్ని తన అంతరంగాన్ని కూడా నువ్వు చూసేదంతా నేను అంటే ఏమని అంటారా? చెబుతా. ఇప్పుడు ఏ విధంగా అయితే ఆయన షిరిడి వీధుల్ని ఆయన బాహ్యంలో శుభ్రం చేస్తున్నట్టు మనకు కనిపిస్తున్నదో, ఆయన అంతరంగంలో కూడా ఆయన ఆ తన హృదయపు వీధుల్ని ఆ విధంగా ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా సాధనాపరంగా ముందుకు పోతుండేవాడు. ఇక్కడ రాధాకృష్ణ అయ్యి కూడా ఆ వీధుల్ని కొంత శుభ్రం చేస్తూ ఉండేది, నేను కూడా చేస్తూ ఉండేవాడిని అని చెప్తున్నాడు. అంటే ఆ తల్లి కూడా ఆధ్యాత్మికంగా కొంత మంచి పురోగతిని సాధించిన తల్లే కాబట్టి ఆమె కూడా తన హృదయంలో ఉన్నటువంటి ఆ మాలిన్యాన్ని ఆ విధంగా బాహ్యంగా ఈ షిరిడి వీధుల్ని ఏ విధంగా అయితే శుభ్రం చేసినట్లు బాహ్యంలో కనిపించేదో, అదేవిధంగా తమ అంతరంగంలో కూడా వాళ్ళు ఆ పాకి పని చేసుకుంటూ తమ అంతరంగాన్ని కూడా తమ హృదయాన్ని కూడా వాళ్ళు శుభ్రం చేసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా చేసుకున్నారు కనుకనే అబ్దుల్లాని కానీ రాధాకృష్ణమాయని కానీ ఇటువంటి భక్తులందరినీ కూడా సాయినాథుడు కొంత ఆయన ప్రత్యేకంగా చూసేవాడు. ఎందుకని? ఆధ్యాత్మికత అంటేనే అంతరంగ శుద్ధి, సాధన అంటేనే అంతరంగ శుద్ధి. కాబట్టి మనసుకు సంబంధించినటువంటి ఈ సాధన ఏదైతే ఉన్నదో అది మనకు ముందుకు సాగాలంటే, మనం ఆధ్యాత్మికంగా ఎదుగుదల పొందాలంటే మనం ఆ విధంగా ప్రతిరోజు పాకీ పని చేసుకుంటూ ఉండాల్సిందే. అంటే మన అందరం కూడా పాకీలమే, చూసావా? ఎవడు పాకీవాడు కాదో వాడు ఆధ్యాత్మికంగా ఎదగడానికి అర్హతను కోల్పోతాడు.
అర్హుడు కాదు.
ఇప్పుడు చెప్పండి.